పిఠాపురం అని ప్రకటించిన తర్వాత Pawan కళ్యాణ్ ఇక నుంచి తన ప్రయాణం పిఠాపురంలోనే, తను పోటీ చేసే నియోజకవర్గం పిఠాపురంలోనే అని ప్రకటన అయితే చేసేస్తారు. ఇప్పుడు ఆయన పిఠాపురం వెళ్ళాలి, పిఠాపురం బరిలో నిలబడాలి, అక్కడ ప్రచారం చేయాలి, పిఠాపురంలో జనాదరణ పొందాలి. గతంలో కూడా వారాహి యాత్రలో భాగంగా ఆయన పిఠాపురంలో పర్యటించారు. అప్పుడే అనుకున్నారు పిఠాపురం నుంచి బరిలోకి దిగుతారు అని. కాకపోతే పిఠాపురం నుంచి దిగుతారా లేదనేది క్లారిటీ లేదు. ఎప్పుడైతే భీమవరంలో అంజుబాబుకి కన్ఫర్మ్ అయిపోయిందో, ఆ తెలుగుదేశం పార్టీ నుంచి ఆయనకి Janasena కి తీసుకొచ్చి మరీ సీట్ ఇచ్చారు అంటే ఖచ్చితంగా Janasena పార్టీ తరపున బరిలోకి దిగితే Pawan కళ్యాణ్ అక్కడ గెలవరు అని వచ్చిన సంకేతాల నేపథ్యంలోనే ఆయన సీట్ ఆయనకి కేటాయించారు అని చాలా స్పష్టంగా అర్థమవుతుంది. అదే నేపథ్యంలో మరి పిఠాపురంలో అంత సులభంగా గెలిచేయచ్చా? పిఠాపురంలో గెలవడం అంటే అంత సులభమా? అంత ఆషామాషి వ్యవహారమా? ఇప్పుడు ఇదే చర్చ నడుస్తుంది. ఎప్పుడైతే నిన్న మొన్నటి వరకు Pawan కళ్యాణ్ కనుక పిఠాపురం నుంచి పోటీ చేస్తాను అంటే 70,000 మెజార్టీతో గెలిపించుకుంటాను అని చెప్పిన వర్మ ఇప్పుడు ఒక్కసారిగా రివర్స్ అయ్యారు. ఆయన ఎట్టి పరిస్థితుల్లో సీటు నాకే కావాలి అంటున్నారు, లేని పక్షంలో ఇండిపెండెంట్గా బరిలోకి దిగుతాను అని చెప్తున్నారు. ఆ బరిలోకి దిగుతానని చెప్పిన వెంటనే ఒక్కసారిగా ఆయన మీద సస్పెన్షన్ వేటు పడింది అని ప్రచారం జరిగింది. తెలుగుదేశం పార్టీ ఆయన సస్పెండ్ చేసిందని, కొద్దిసేపటికి ఆ లేఖ కూడా ఒక ఫేక్ లేఖ అని కూడా క్లారిటీ ఇచ్చారు. సో ఇటువంటి నేపథ్యంలో ఎవరు ఎవరితో గేమ్ ఆడుతున్నారు అనేది ఒక తేలాల్సిన అంశం. అదే నేపథ్యంలో వర్మ గనక అక్కడ ఇండిపెండెంట్గా బరిలోకి దిగితే ఖచ్చితంగా Janasena తరపున Pawan కళ్యాణ్ గెలుపు అంత సులభమా అంటే అది పెద్ద డౌటే. కానీ వైసీపీ తరపున ఆల్రెడీ వంగాగీత ఉన్నారు. వైసీపీ కూడా తన అభ్యర్థిని మార్చే ఆలోచన చేస్తుంది అనేది నిజంగా అదే గనక జరిగితే ఒక పక్క వైసీపీ చేసే ప్రయత్నం, ఇండిపెండెంట్గా వర్మ చేసే ప్రయత్నం, వీళ్ళిద్దరినీ కాదని నెగ్గుకు రాగలడం అనేది Pawan కళ్యాణ్ గారి వల్ల అవుతుందా? ఇప్పుడు ఇదే పిఠాపురం రాజకీయాల్లో మొదలైన టెన్షను, అలాగే Pawan కళ్యాణ్ గారు గెలుపుకు సంబంధించి జన సైనికుల్లో మొదలైన ఆందోళన ఏం జరుగుతుంది చూద్దాం.